Ananda, ananda bisa. Kista pun cekon cante kweito, kista pun cante kweito airdos. Selamat, selamat, madam. Thank you. Jai Thomas. Selamat, selamat. పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి ఎలా ముందుకు వెళ్ళాలి ఏ ఇష్యూస్ టేకప్ చేయాలి ఇవన్నీ డిస్కస్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే పశ్చిమ గోదావరి జిల్లాకు రావటం జరిగింది జిల్లాలోని నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి వాళ్ళ అభిప్రాయాలను అయితేనేమి వాళ్ళ సూచనలు అయితేనేమి లేక వారికి ఉన్న ఇబ్బందులు అయితేనేమి ఇవన్నీ కూడా వినటానికి పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి రావడం జరిగింది నిజానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి చాలా అవసరం ఉంది ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు నిజానికి మన రాష్ట్రానికి ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీని ధైర్యంగా ఎదురించగల సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలో ఉన్న చంద్రబాబు గారైనా జనసేన అయినా లేక ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్న వాళ్ళే అందరూ తొత్తుల్లా మారిన వాళ్ళు అందరూ వాళ్ళ స్వార్థాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వాళ్ళే బీజేపీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇంతవరకు బీజేపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు మరి అయినా కూడా అధికార పక్షంలో ఉన్న టీడీపీ జనసేన అయినా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అయినా ఈ రోజు వరకు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇప్పటికి ఈరోజు యాజ్ ఆన్ డేట్ చూసినా కూడా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తానన్న మోడీ గారు అసలు ఆ ఊసే లేకుండా పోయింది పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చి దాన్ని పూర్తి చేసే బాధ్యత కేంద్రానికిడైతే అది మన విభజన హక్కు అయితే ఇప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించినట్టుగా నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతో ప్రాజెక్టు కట్టరట నలభై ఒక్క మీటర్లకు దాన్ని కుదిస్తారట కేవలం ఎనభై మూడు వేల కుటుంబాలకి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ మిగిల్చుకోవడానికి నలభై ఒక్క మీటర్లతో మీరు ఆ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అది అసలు పోలవరమే కాదు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టే కాదు అదొక ఇరిగేషన్ అవుతుంది అదొక బ్యారేజ్ అవుతుంది అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ ఏ పార్టీకి చెందిన నాయకుడు అయినా వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా ఒక్కరంటే ఒక్కరు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఎదిరించి మాట్లాడిన వాళ్ళు లేరు పోలవరానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు పూర్తిగా నాశనం అయిపోతున్నా కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ఇది నలభై ఒక్క మీటర్లకి అయితేనే మేము నిధులిస్తాము అన్నట్టుగా మాట్లాడుతుంటే ఒక్కరంటే ఒక్కరు కూడా లేచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడింది లేదు రాజధాని విషయానికి వస్తే రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రానికైతే న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతానన్నాడు మోడీ గారు కానీ ఇప్పటికీ కూడా రాజధాని కట్టే విషయంలో నిధులు ఇవ్వటం లేదు అప్పులిస్తున్నారు అంటే అది ఏదో ఒక రోజు మళ్ళీ మనము మన బిడ్డలు తీర్చాల్సినప్పుడు ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేస్తాము అని కొన్ని సంవత్సరాల కింద ఫ్లో ఆఫ్ ద హౌస్లో చెప్తే ఈ రోజు వరకు కూడా బీజేపీ దాన్ని వెనక్కి తీసుకోలేదు ఇలా ఒక్కటంటే ఒక్కటి కాదు ఒక్క మేలు కూడా చేయకపోయినా కూడా ఈ రోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ బలం తీసుకెళ్లి చంద్రబాబు గారు ఆ ఎంపీలను తీసుకెళ్లి బీజేపీకి ఇస్తే రోజు కేంద్రంలో బీజేపీ ఆ మద్దతుతో కేంద్రంలో సర్కారు కట్టింది బీజేపీకి ఇంత మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారికే తెలియాలి ఇదివరకు పొత్తు పెట్టుకున్నారు ఇదివరకు రాత్రి గోయలో పడ్డారు మళ్ళీ పగలు కూడా పడ్డానికి సిద్ధపడ్డారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీటి ఏటి మీద మాట్లాడు చాలా సెలెక్టివ్ గా టార్గెట్ చేసి ఉట్టి ఒక్క తెలుగుదేశము కూటమి సర్కార్ మీదనే మాట్లాడతారు తప్పితే బీజేపీని వ్యతిరేకించి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పల్లెత్తి మాట కూడా అంటారు ఇలాంటి నేపథ్యంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాబట్టే ఈ పార్టీని బలపరచ బలపరచిన అవసరం ఉంది ఈ పార్టీ బలోపేతం కాకపోతే విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా మనకు నెరవేరే పరిస్థితి ఈ రోజు లేదు ఎందుకంటే బీజేపీ పదకొండు సంవత్సరాల అధికారంలో ఉంది కూడా మనం అందరము చూసాము బీజేపీకి ఏ ఒక్క హామీ నిలబెట్టుకునే ఉద్దేశం లేదు కాబట్టే చెప్తున్నాము కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడం ఒక కాంగ్రెస్ పార్టీ అవసరం కాదు రాష్ట్ర ప్రజల అవసరం నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఏం చేయాలి అన్న కార్యాచరణ కోసం ఇక్కడ నాయకులు కార్యకర్తలతో మాట్లాడడానికి పార్టీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి ప్రాప్తం కూటమి ఏడాది పాలన డబుల్ ఇంజన్ అని వాళ్ళు అంటున్నారు కానీ ఇది డబుల్ ఇంజన్ గానే జనాలకు అసలు అసలేం సాధించారు కూటమి ఏడాది పాలనలో ప్రజలకు ఏం మిగిలింది ఏడాది పాలనలో ఒక్క గ్యాస్ సిలిండర్ వచ్చినట్టుంది ఒక్క గ్యాస్ సిలిండరే ఒక్క గ్యాస్ సిలిండర్ తప్పితే ఏమి ఇవ్వలేదు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అన్నాడు అన్నదాత సుఖీబావా అన్నారు అది కాస్త అన్నదాత సుఖీ మారేటట్టుంది ఒక సంవత్సరం అయితే ఏమీ ఇవ్వలేదు ఈ సంవత్సరం ఇస్తారట అది కూడా నలభై లక్షల మందికి ఇయ్యరట తొంభై మూడు లక్షల మంది రైతులుంటే నలభై ఏడు లక్షల మందికి ఇస్తారట మిగతా నలభై నాలుగు లక్షల మందికి అసలు ఏనే ఇయ్యరట తల్లికి వందనం అనే స్కీమ్లో అయితే ఎనభై ఏడు లక్షల మంది ఉంటే అరవై ఏడు లక్షల మందికే ఇస్తారట అంటే ఇరవై లక్షల మందికి మనీ దాంట్లో మోసం ఒక సంవత్సరం ఇయనే లేదు ఇచ్చేది కూడా పదమూడు వేలే ఇస్తారట ఇలా అన్ని స్కీమ్లు మహాశక్తి చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరము పద్దెనిమిది ఏళ్ళ నిండి పైబడి ఉన్న మహిళలు పీఆర్సీ ఉంటే దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఉంటారు మన రాష్ట్రంలో పేదవాళ్ళు చాలా హెవీ బడ్జెట్ స్కీమ్ దాని గురించి మాట్లాడటం లేదు ఇప్పుడు దానికి పిఫోర్ కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ ఊదలు కొట్టినప్పుడు ఎప్పుడు చెప్పలేదు చంద్రబాబు గారు లింక్ పెడతాం మేము అని కానీ ఇప్పుడు స్ఫోర్కు కానీ లింక్ పెడుతున్నారు నిరుద్యోగ వృత్తి పోయినసారి మాటిచ్చారు ఎగ్గొట్టారు ఈసారి మాటిచ్చారు ఎగ్గొట్టేటట్టే ఉన్నారు ఇక బస్సు ఉగాది అంటున్నారు సంక్రాంతి అంటున్నారు మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీన్త్ అంటున్నారు ఇస్తారో లేదో చూడాలి ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పాడో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై శాతం కరెంటు ఛార్జెస్ తగ్గిస్తానన్నారు తగ్గించడానికి కదా దేవుడేలకు ఐదు సంవత్సరాలలో వైసీపీ ముప్పై రెండు వేల కోట్లు జనాన్ని నెత్తిన మొక్కితే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు అప్పుల భారం ఇప్పటికే లక్ష కో యాభై వేల కోట్ల రూపాయలు చేశారు ఇలా చేసుకుంటూ పోతే మన రాష్ట్రం ఏం మిగుతుంది మన చేతిలో ఏం మిగుతుంది చంద్రబాబు గారు సాధించింది ఏమీ లేదు సూపర్ సిక్స్త్ కాస్త సూపర్ ఫ్లాప్ అయింది